వృద్ధులు, వితంతువులు, వికలాంగులైతే చాలా ఇబ్బందులు పడ్డారు ఇప్పటి వరకు. ఈ నెల, ఈ ఒక్క నెల, ఇప్పటి వరకు అనడానికి లేదు, ఈ ఒక్క నెల అంటే ఈ రోజు వరకు ఒకటో తేదీ నుంచి ఇప్పటి వరకు ఆ పింఛన్ల కోసం ఎట్టకేలకు పింఛన్లు అయితే పూర్తి చేసేసారు పంపిణీ. మూడవ తేదీ నుంచి ఆరో తేదీలోపు పూర్తిగా మూడు రోజుల్లో మొత్తం అందరికీ పింఛన్లు అందజేసేశారు. కొన్ని చోట్ల ఇంకా అందలేదు, అంత పెండింగ్ ఎంత పెండింగ్ అంటున్నారు, కానీ అవి కూడా క్రమక్రమంగా ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసే ప్రయత్నం చేశారు, క్లియర్ చేసేసారు కూడా. పేపర్లో వార్తలకే కొన్ని కొన్ని పరిమితం అవుతాయి. వాస్తవానికి చూసుకుంటే మాత్రం ఎవరు ఊరుకుంటారు పింఛన్ అందకపోతే? ఊరుకోరు కదా ఖచ్చితంగా. అయితే తాజాగా వాలంటీర్ వ్యవస్థ గురించి అయితే చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఆ బాధ, ఆ ఎండలో నడవలేని పరిస్థితుల్లో నడుచుకుంటూ సచివాలయం వరకు వెళ్ళి, ఈ సచివాలయం కాదు ఇంకో సచివాలయం అని చెప్పి, ఇక్కడ కాదు ఇంకో పంచాయతీ ఆఫీస్ అని చెప్పి వాళ్ళని తిప్పుతుంటే ఆ తిరిగేవాడు తెలుస్తుంది ఆ బాధ. చెప్పులు కాదు కాళ్ళు అరిగేలా తిరిగి పింఛను తెచ్చుకుంటే వాళ్ళకి ఆ మూడు వేల రూపాయల అవసరం ఏంటి అనేది ఆ కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది. నిన్న మొన్నటి వరకు కనీసం వాలంటీర్ ఇంటికి వచ్చి పింఛను ఇస్తుంటే ఆ ఆ పింఛను తీసుకునే సదరు పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ సచివాలయం ఎక్కడ కూడా వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళాల్సిన పరిస్థితి వాళ్ళకి రాలేదు. అలాంటిది ఇప్పుడు వాళ్ళకి వాళ్ళు సచివాలయం వెతుక్కుంటూ వెళ్ళి ఆ దగ్గరలో ఏదో సచివాలయం ఉంటే దానికి వెళ్తే వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న కార్డు చూసి నీది ఈ పరిధిలోకి రాదమ్మా, ఇంకో సచివాలయంకి వెళ్ళి ఇంకో వార్డుకి వెళ్ళి అంటారు. మళ్ళీ పాపం ఆ ఎండలో సచివాలయాలు ఎక్కడో ఉంటాయి సందుగొందుల్లో, అది వెతుక్కొని వాళ్ళని వీళ్ళని అడిగి ఎండలో వాళ్ళ ఏ కారుల్లోనో ఏసీ కారుల్లో వెళ్ళే స్తోమత ఉంటే వాళ్ళు పింఛను ఎందుకు తీసుకుంటారు? ఆటోల్లో వెళ్ళే స్తోమత కూడా కనీసం ఉండదు. వాళ్ళ పిల్లలు బళ్ళు మీద తీసుకెళ్తారా అనుకుంటే పిల్లలు సక్రమంగా చూసుకుంటే పింఛన్ల మీద ఎందుకు ఆధారపడతారు? నడుచుకుంటూ ఎండలో ఆ నడినెత్తిన కనీసం ఏమి లేకుండా ఏ చెంగు అడ్డు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. అలా అంటే పరిస్థితి వచ్చింది అంటే సో అందుకే వాళ్ళ బాధ అంతా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ముందు చెప్పుకున్నారు. ఈ దుస్థితికి రావడానికి కారణం ఏంటంటే ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరికీ ఇచ్చిన హామీ, మళ్ళీ అధికారంలోకి రాగానే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన చేసే మొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరణ చేస్తూ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థను అందుబాటులో తీసుకొస్తున్నామని మొదటి సంతకం నేను చేస్తాను అంటూ తాజాగా ఆయన హామీ ఇచ్చారు. దాంతో కాస్తంత వాళ్ళందరికీ మళ్ళీ ఆనందం వచ్చినంత పని అయింది. ఎందుకంటే ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎంత ఇన్ని రోజులు ఎంత ఉపయోగపడ్డారనేది వాళ్ళకి అర్థమైంది. ఒక రకంగా అది Chandrababu గారు చేసినా, నిమ్మగడ్డ రమేష్ గారు చేసినా, ఎవరు చేసినా వాలంటీర్ వ్యవస్థ విలువ ఏంటనేది తెలిసొచ్చే ప్రయత్నం చేశారు వాళ్ళు. అది జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయలేరేమో, అందుకే మళ్ళీ దాన్ని ఇమీడియట్గా పునరుద్ధరిస్తాను నేను రాగానే అంటూ హామీ ఇచ్చారు.